హాయ్, హలో, నమస్తే. నేను మీ chandrikabhushan.
చందన వచ్చిన వచ్చారు.
మా అన్న వేసిన జోక్కి నేను కెమెరా ఎలా పట్టుకున్నానో కూడా నాకు అర్థం కాలేదు.
Hello, welcome back to my YouTube channel. నేను మీ చంద్రికా భూషణ్.
సో నేను క్యామ్ డైరెక్షన్ కాసేపు అలానే ఉంటుంది. Please continue friends.
నాకు చెప్పండి మా అయ్యో, మా వదిన వంట చేస్తాంది. కొంచెం ఏదైనా చేయమంటే కొత్త పట్టు చీరలు తెచ్చి కడతానన్నారు ఫ్రెండ్స్. పేపర్ పెట్టింది కింద వంటకి.
ఒక టెన్ మినిట్స్ బ్రేక్ తీసుకోమని
నెగి నెగి కజ్జికాయలు ఏమో చేస్తాను.
మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చాడు
మా అన్న కొంచెం చేంజ్ కావాలన్నా అని అడిగితే
మళ్ళీ వచ్చాడు ఫ్రెండ్స్ అన్న.
మా అన్న.
మేము యాక్చువల్లీ ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళాము.
ఏమి ఎత్తుకురాలేదా పట్టు చీరలు?
ఆ చీరలు తెచ్చి కడతానమ్మా, కొత్త పట్టు చీరలు ఇప్పుడే కొనుక్కొచ్చాం కదా అన్నారు.
జామకాయ తెచ్చాడు.
మాకు అసలుకి ఆ నవ్వు తట్టుకోలేకపోయినాము, మాటలు రాలేదు. మళ్ళీ వచ్చి జోకులు వేస్తూనే ఉన్నాడు.
ఏ ఇంకొస్తాను.
అసలుకి ఎంత నవ్వామంటే అంత నవ్వాం ఫ్రెండ్స్.
మా వినోద పడి పడి నవ్వుతాను, తట్టుకోలేకపోతుంది. కొంచెం ఫేస్ చూపి వినోద.
పట్టు చీరలు కట్టుకొచ్చుకోవాలి రెండు వాళ్ళు ఇద్దరు.
మా అన్నకు బట్టతలు వచ్చేసింది.
పట్టతలు అంత కామన్ అమ్మా ఇప్పుడు.
అది ఫ్యాషన్.
ఫ్యాషన్, రాబోయే తరానికి వచ్చే ఫ్యాషన్.
జరిగింది.
అన్న కొంచెం కాల్చన్నా.
నువ్వు హైలైట్ అవుతావు కాబట్టి.
చూడండి ఎంత బాగా మా ఆడబిడ్డలకి హెల్ప్ చేస్తున్నారు అని.
హెల్ప్ చేస్తా అన్నాడు. వద్దు స్వామి, ఇదండి పని జామకాయనండి.
మాకు జాగ్రత్త.
కడుపు నొప్పి.
కజ్జికాయలు చేస్తున్నాం.
మీ అక్క మళ్ళీ నెక్కాయలు పెడుతుంది, మళ్ళీ పెట్టేసి.
పూర్ణం
బాగుండేది కనిపి.
కజ్జికాయలు, నేను చేసిన కజ్జికాయ ఎంత పెంచి వస్తుంది రాదు. రోలింగ్ కెమెరా యాక్షన్ అంటే ఇదైంది పరిస్థితి.
అట్లా నవ్వి వెయిట్ చేయట్లే వీడియో వాళ్ళు తిట్టుకోరా.
ఎవరు తిట్టుకుంటారు, ఎవరు తిట్టుకోరు, వాళ్ళు నవ్వుతారు చూసిన వాళ్ళు.
నేను వెళ్ళిపోతాను. వాళ్ళకి అర్థం కాదు, నువ్వు తిట్టుకుంటావు.
అమ్మా మా దీని కజ్జికాయ అంటారా?
అప్పుడే పుట్టిన ఎలక పిల్లలాగా ఉన్నాయి. మెత్త మెత్తగా.
అయ్యో దేవుడా, గమనం బాబా, నా వల్ల అవుతలేదు నవ్వడానికి.
ఆడ ఒకటి ఉంది, కింద చూడండి, అప్పుడే పుట్టిన ఎలక పిల్ల.
ఇప్పుడు నవ్వి నవ్వి ఒక కేజీ సన్నమైపోతాను.
దీన్ని మీ ఊర్లో కజ్జికాయ అంటారేమో, కొంచెం చెప్తారా ఫ్రెండ్స్?
మా ఊర్లో అయితే అప్పుడే పుట్టిన ఎలక పిల్లలా ఉంది అన్న.
ఇది Karnataka style, this
Karnataka అనద్దమ్మా, మా కర్ణాటక వాళ్ళు,
Vinoda style.
మరి మా కర్ణాటక వారు ఏమి ఏమి ఏమంటారు అది, ప్రతిభటనకి కన్నా దిగారు.
ప్రతిఘటనకి.
ప్రతి ఘటన అచ్చమైన తెలుగు మాట్లాడుతుంది. ప్రతి ఘటన
జామకాయ.
కొంచెం జబర్దస్త్ డైలాగ్ చెప్పన్నా.
నా యాత్ర అవన్నీ
ఇప్పుడు చెప్పినావు కదా అన్నా. ఇదేంది పాట ఉంది కదా,
అమ్మమ్మ నువ్వు చెయ్యని గమనించి
పట్టు చీర తెస్తానని పడవేసుకెళ్ళిండు అనేసి పాట. మా వంట ఆగిపోయింది ప్రస్తుతానికి మాకు నువ్వు
పడుకొని ఎత్తు.
నా జీవనాన రండి, ఇటు ఒకటి ఏడుస్తుంది రండి.
వాడికి
పడుకొని.
ఇలా మళ్ళీ పోయేసి రావాలి హాస్పిటల్కి, భలే ఉంది ఇప్పుడు.
మా అత్త కూడా అప్పుడప్పుడు కామెడీ చేస్తుంది.
Final punch.
ఇంకా కొన్ని చాలా దుద్దేసి మళ్ళీ స్టార్ట్ చేసింటే అయిపోయింది.
అతకపోతాయి.
ఇప్పటికే కర్
పేపర్ మరిచేసి పేపర్ పైన పెట్టేయండి. ఇట్లా వరుసకు పది పది పదులు నూరు అట్లా.
చెఫ్, మిస్టర్ చెఫ్.
చూడు నాకే చూపిస్తాను కెమెరా.
అట్లే పెట్టాల్సింది, వాళ్ళు అట్లా పెట్టేసినారు.
మేము ఇటు పెట్టాం,
లైన్కు పెట్టినలా కుప్పలు కుప్పలు.
మాకొచ్చింది ఇదే వదినా.
మనకు ఫస్ట్ ఫ్లాష్ అవ్వలేదు కదా, యూట్యూబ్ వీడియో తీస్తామని, లేకపోతే
ఇప్పుడు అవి ఉండింది పోతాయి.
నెక్స్ట్ నెక్స్ట్ దాన్ని కాల్ చేస్తాను.
ఇది కాల్ చేసినాక నెక్స్ట్
నెక్స్ట్ నెక్స్ట్ నేర్చుకుంటాం వదిన.
ముగ్గులాగా పెట్టి వీడియో తీయండి, మేము ఇట్లా చేస్తాం మా స్టైల్లో.
నువ్వు ఎత్తు బావా.
ఎందుకు వదిన Vinayaka చవితికే చేస్తారు ఇవి వంటలు?
ఇది ఆడ చేసేది లేదు, కుడుములే చేస్తానండి
వినాయకుడికి ఇష్టమని.
ఎందుకు
ఇప్పుడు ఫ్యాషన్ అది.
ఏం మాట్లాడు?
మేడం మాట్లాడదు.
రోజు తినరు కదా, అందుకు అప్పుడప్పుడు పౌష్టికాహారం తినాలి.
బుజ్జ గణపతిలాగా తయారవ్వాలండి మేము ఇప్పుడు.
కొంచెం ఎలా చేసినావో చెప్తారా? నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటాం మేము, అలాంటి వాళ్ళం. అసలు ఈ పిండి ఎలా చేస్తారో మాకు తెలియదు. చెప్పొదినా.
యూట్యూబ్లో చదువు.
యూట్యూబ్లో చూడు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఇంకా కానీ
చెప్పకుండా ఫోన్ నేను చేతి ఫోన్ పెట్టుకోవాలా ఇట్లా.
యూట్యూబ్లో చూడు.
చెప్పొదినా, నువ్వు చెప్పన్నా.
వినోదం చెప్తుందంట.
ఈ పిండిలో ఏమేమి వేస్తారో కొంచెం చెప్పండి అంటే ఒకరు కూడా చెప్పట్లేదు.
మా వదిన చాలా సిగ్గుపడిపోతుంది. తనే చేస్తుంది వంటలన్నీ, బట్ కెమెరా ఉందని సిగ్గుపడిపోతుంది friends.
చందుకు cameraman ఎలా వస్తారు?
Thank you for watching. Like, share and subscribe friends. Thank you so much.